నమస్కారం అండి, నేను డాక్టర్ Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం Heart failure అంటే ఏమిటి, గుండె సడన్గా ఫెయిల్ అవ్వడం అంటూ ఉంటుందా అన్న విషయం గురించి తెలుసుకుందాం. Heart failure అంటే గుండె ఆగిపోవడం కాదండి. Heart failure అంటే గుండె బలహీన పడటం. కార్డియాక్ అరెస్ట్ అంటే అది గుండె ఆగిపోవడం. సో రెండిట్లో వ్యత్యాసం ఉంది. ఫెయిల్యూర్ అంటే బలహీనపడడం తప్ప ఆగిపోవడం గురించి కాదు. సో అది చేయాల్సిన పని చేయలేకపోవడం, అది చేయాల్సిన పనులు చేయడంలో అది ఫెయిల్ అవ్వడం. అది చేయాల్సిన పని ఏమిటి? గుండె పంపింగ్. సో అది చేయలేనప్పుడు గుండె బలహీనపడటాన్ని Heart failure అంటారు. సో బలహీనపడటం అంటే కూడా ఒక రకమైనటువంటి మనం ఒక ఇతిమిత్తమైనటువంటి ఒక డెఫినేషన్ ఇవ్వాలి. అంటే గుండె టూడీ ఈకో స్కాన్ చెయ్యగా దాని పంపింగ్ పవర్, ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటాం, అది నలభై శాతం కంటే తక్కువగా ఉన్నట్లయితే అప్పుడు హార్ట్ ఫెయిల్ అయింది, అంటే Heart failure మొదలైంది అని మనకి అర్థమవుతుంది బేసికలీ. సో Heart failure ఉందో లేదో తెలుసుకోవాలంటే టూడీ ఈకో అనేది చేయడం అనేది తప్పనిసరి అని నా మాట ఈ నా మాటల్లో మీకు అర్థమై ఉండొచ్చు. సో Heart failure అని అంతకుముందు ఏదైతే ఎవరైతే అనుకుంటున్నారో దానికి టూడీ ఈకో ఉండి తీరాలి, దానికి నలభై పర్సెంట్ కంటే ఎజెక్షన్ ఫ్రాక్షన్ తగ్గి ఉండాలి, అప్పుడు Heart failure అనే దాని డెఫినేషన్కి వస్తుంది. హార్ట్ బలహీన పడింది అనుకోండి, హార్ట్ బలహీన పడటం వల్ల శరీరంలో మార్పులు ఏమొస్తాయి? శరీరంలో నీరు పేరుకొని పోతుంది, అది బయటకు పోదు. సో కాళ్ళలో, ముఖంలో, పొట్టలో, ఊపిరితిత్తుల్లో ఎక్కడ పడితే అక్కడ నీరు, ఎక్కడి నుంచైనా సరే నీరు తీసుకుని దాన్ని పంపింగ్ చేయడం అనేది గుండె యొక్క పని. ఎప్పుడైతే గుండె పని చేయడం తగ్గిపో తగ్గిపోతుందో దానికి కాళ్ళలో, మొ పొట్టలో, ముఖంలో, ఊపిరితిత్తుల్లో అంతా కూడా నీరు నిలిచిపోతుంది. సో నీరు నిలిచిపోవడం వల్ల చూసే వాళ్ళకి తెలుస్తుంది, ఓహో Heart failure ఉండే అవకాశం ఉన్నది. సో హార్ట్ ఫెయిల్యూర్కి యొక్క పర్యవసానము నీరు ఉండిపోవడం, దాన్ని కంజెస్టివ్ కార్డియక్ ఫెయిల్యూర్ అంటారు. ఇది గుండె వీక్ అవ్వడం వల్ల వచ్చే పర్యవసానం అనుకున్నాం. సో గుండె బలహీన పడటం ప్రధానం కాబట్టి గుండె బలహీన పడటానికి కారణాలు ఏంటి? గుండెలో బ్లాక్స్ ఉండొచ్చు, లేకపోతే కొన్ని రకాల క్యాన్సర్ మందులు అవ్వచ్చు, లేకపోతే వీళ్ళు తీసుకునేటటువంటి ఆల్కహాల్ అవ్వచ్చు. సో కారణాలు ఏమైనా సరే గుండె బలహీ గుండెని బలహీన పరుస్తున్నాయి అనుకోండి, అప్పుడు గుండె నేను చెప్పినట్టుగా వీక్ అయ్యి దాని తర్వాత నీరు నిండిపోతుంది. కామన్గా వీటన్నిటిలో గుండెలో బ్లాక్స్ రావడం వల్ల గుండెకి రక్త ప్రసారం అందక ఒక రకమైన హార్ట్ అటాక్లు రావడం ద్వారా గుండె బలహీనపడుతుంది, Heart failure అంటూ వస్తుంది. సో కామనెస్ట్ కాజ్ ఏంటి? గుండెలో బ్లాక్స్. గుండెలో బ్లాక్స్ వచ్చే షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఇట్లాంటి వాటి వల్ల హార్ట్ అటాక్ వచ్చి హార్ట్ అటాక్ నుంచి గుండె బలహీనపడి అక్కడి నుంచి ఇవన్నీ కూడా మొదలవుతాయి అన్నమాట. సో దీని ట్రీట్మెంట్ ఏముంటుంది? గుండె బలహీన పడటానికి వచ్చే జబ్బులు హార్ట్ అటాక్వి, హార్ట్ అటాక్ రావడానికి గల జబ్బులు షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, సిగరెట్టు.
వీటిని మనం తగ్గించుకుంటే, ట్రీట్ సరిగ్గా ట్రీట్ చేసుకుంటే బ్లాక్స్ రావు. బ్లాక్స్ని వచ్చిన వెంటనే మనం కనుక స్టెంటో బైపాస్ చేయించుకున్నట్లయితే గుండె బలం నిలుస్తుంది. గుండె డ్యామేజ్ అవ్వకముందే మనం దానికి ట్రీట్మెంట్ మనం చేసుకుంటున్నట్టు లెక్క. సో ఇది Heart failure యొక్క కారణాలు, లక్షణాలు, దానికి తద్వారా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ట్రీట్మెంట్స్ గురించి ఇవాళ మనం మాట్లాడాం. సో హార్ట్ బలహీనపడడంని ప్రివెంట్ చేయడం మనం చేయాల్సిన ప్రధానమైనటువంటి ప్రాబ్లం. దాని ట్రీట్మెంట్ తర్వాత ముందు రాకుండా జాగ్రత్త పడాలి అంటే గుండెలో బ్లాక్స్ రాకుండా చూసుకోవాలి, షుగరు బీపీ కంట్రోల్ చేసుకోవాలి, సిగరెట్ ఆపాలి, కొలెస్ట్రాల్ పరీక్ష చేసుకుంటూ దాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. ఇవి నేను చేసినట్లయితే గుండె ఫెయిల్ కాదు. ఫెయిల్ అయిన తర్వాత మనం దాని గురించి బాధపడి మనం అంటే ఒక రకంగా ఏంటంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాభం లేదు కాబట్టి రాకుండా ప్రివెంట్ చేసుకోవడం తెలివైన వాళ్ళ లక్షణం అండి. నమస్కారం.